సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగి నలభై సంవత్సరాలు పైగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఈ రాష్ట్రం కోసం పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు పారదర్శకత, సచ్చలత, అదేవిధంగా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి సంక్షేమం ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చి వాటికి మార్గదర్శకంగా ఉన్నటువంటి వ్యక్తి మీద సంవత్సరం క్రితం ఏదైతే ఈ రాష్ట్రంలో నూట యాభై ఒక్క పైగా సీట్లు ప్రజలు ఇచ్చిన తర్వాత ప్రజలు ఇచ్చిన తీర్పుని ఏం చేయాలో అర్థం కాక వేధింపులు, సాధింపులు, కక్ష సాధింపులతో ఈ రాష్ట్రంలో, ఎందుకంటే మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం, ఒక సైకో అంటే ఎలా ఉంటాడు, లేదంటే పాలన పరిపక్వత లేని పాలన ఏ విధంగా ఉంటుందనేది మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఆ సందర్భాల్లో కేవలం కక్ష సాధింపు చర్యల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారిని సెంట్రల్ జైలుకి పంపించినటువంటి సందర్భం, ఎక్కడా కూడా పదిహేడు ఏ సెక్షన్ని, ఎందుకంటే ఏ ప్రజాప్రతినిధి అయినా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి గవర్నర్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉన్నప్పటికీ ఆ గవర్నర్ పర్మిషన్ కూడా తీసుకోకుండా దాదాపుగా యాభై రెండు రోజుల పైగా సెంట్రల్ జైల్లో నిర్బంధించినటువంటి పరిస్థితుల్లో ఆ చీకటి కాలానికి సంవత్సరం నిండిన సందర్భంగా ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వేధింపులతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించుకోవాలనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే తప్ప తనకు అడ్డు అదుపు లేకుండా పోతుందని చేసిన సందర్భంలో నిన్నటి రోజున గత సంవత్సరం బ్లాక్ డేగా ప్రకటించడం, ఆ చీకటి రోజుల్ని పదే పదే గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎందుకుందంటే ఏదైనా సరే సహజంగా మర్చిపోతూ ఉంటాం, కానీ ఆ మరుపు వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అందుకనే పదే పదే గుర్తు చేసుకొని రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా బాగు చేయాలి, అదేవిధంగా సైకో పాలన నుంచి ఏ విధంగా విముక్తమైన తర్వాత ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా పరితపిస్తా ఉన్నారనే విషయాలన్నింటినీ కూడా గుర్తు చేసుకోవటం కోసం ఆ చీకటి రోజుని తిరిగి గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ వైఎస్ విజయమ్మ గారు కానీ దాదాపు ఇరవై మూడు కేసులు, ఎనిమిది ఎంక్వైరీలు, ఏదో మంత్రి ఉపసంఘాలతో కూడా ఎంక్వైరీ చేసి కొండంత ఎలుకను పట్టాలనుకుంటే ఎలుక లేదు కొండ లేదనే చందంగా అనేక ఆరోపణలన్నీ కూడా ఆయన మీద చేసిన ఆరోపణలన్నీ కూడా నిర్వీర్యం అయిపోవటం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కోసం డెబ్బై దేశాల్లో ప్రజలు ఆయన జైలుకు వెళ్ళిన సందర్భంలో డెబ్బై దేశాల్లో తెలుగువారు ఉన్న ప్రాంతాలన్నింటిలో కూడా నిరసన కార్యక్రమాలు చేసి ఏ వ్యక్తి కూడా జైలుకు వెళ్ళినటువంటి రాజకీయ నాయకుడు ఎవరికి కూడా అంత ప్రాచుర్యం కానీ ప్రాధాన్యత కానీ అదేవిధంగా అంత ప్రజల యొక్క అనుకూలమైనటువంటి విధానాలు కానీ ఎక్కడా లేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే డెబ్బై దేశాల్లో నిరసన కార్యక్రమాలు చేశారు. అంతేకాకుండా అర్ధరాత్రి అంతా కూడా తెల్లవారులు ఆయన రాక కోసం, ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా రిలీజ్ అయిన తర్వాత కేవలం నూట డెబ్బై కిలోమీటర్లు నూట ఎనభై కిలోమీటర్లు వెళ్ళటానికి పన్నెండు నుంచి పద్నాలుగు గంటల సమయం తీసుకున్న సందర్భాలు లేవు. అంటే ప్రజలు ఏ విధంగా నిరీక్షిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి పాలన కోసం, చంద్రబాబు నాయుడు గారిని పెట్టిన ఇబ్బందుల్ని తలుచుకొని ఏ విధంగా ఉన్నారనే దానికి ఆ రెండు ఉదాహరణలు. ఎందుకంటే అరెస్ట్ చేసిన రోజు పెద్ద ఎత్తున ప్రజలందరూ రోడ్ల మీద ఉన్నారు, విడుదలైన రోజు పెద్ద ఎత్తున పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు సుమారుగా ప్రజలు బయట ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన కోసం ఎదురు చూసినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మెరుగైన పాలన కోసం కూటమి ప్రభుత్వాన్ని నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఈ ప్రజలు ఏ విధంగా పట్టం కట్టారనే దానికి జగన్మోహన్ రెడ్డి తనకు తానుగా భస్మాసుర హస్తాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయకపోతే ప్రజల్లో అంత తిరుగుబాటు వచ్చేది కాదు. చంద్రబాబు నాయుడు గారు అన్ని రోజులు జైల్లో లేకపోతే జగన్మోహన్ రెడ్డి వికృత క్రీడలు ప్రజలకు తెలిసేవి కావు. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యాన్ని రక్షించిన దినంగా, చంద్రబాబు నాయుడు గారే కాదు ఈ రాష్ట్ర ప్రజల విముక్తి దినంగా కూడా దీన్ని ప్రకటించాల్సినటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా ఈ రాష్ట్రం కోసం, ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం గత పది రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారు సీఎం ఆఫీసుని, ఎందుకంటే ముఖ్యమంత్రి ఆఫీసుని సైతం విజయవాడ కలెక్టరేట్ లో పెట్టుకొని సింగనగర్ కానీ, పాయకాపురం కానీ, రాజరాజేశ్వరపేట కానీ ఆ ప్రాంతాలన్నింటినీ ఆయన స్వయంగా పర్యవేక్షిస్తూ సహాయ కార్యక్రమాలు చేస్తా ఉంటే ఇలాంటి వ్యక్తే కావాలి, ఈ వ్యక్తి కోసమే అంత ఎదురు చూసామని ప్రజలందరూ పెద్ద ఎత్తున చెప్పుకుంటా ఉన్నారు. సహాయ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా దిగ్విజయంగా ప్రజలు నిలిపినటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కొనసాగిస్తా ఉన్నారు.